నమస్తే, welcome to TV999 news. Graduates MLC ఎన్నికల్లో మిత్రపక్షాలు బలపరుస్తున్న కాంగ్రెస్ అభ్యర్థి తీన్మార్ మల్లన్నకు అన్ని వర్గాల ప్రజల మద్దతు లభిస్తుందని, ఆయన గెలుపు ఖాయమని DCMS చైర్మన్ జిల్లా కాంగ్రెస్ నాయకులు కొత్వాల శ్రీనివాసరావు అన్నారు. ఎన్నికల ప్రచారం చివరి రోజైన శనివారం పాల్వంచ పట్టణ పరిధిలోని మార్కెట్ ఏరియాలోని వ్యాపార సముదాయంలో పట్టణంలోని ప్రముఖులు, ఫారెస్ట్ అధికారులు, డాక్టర్లు, రిటైర్డ్ ఉద్యోగులు అందరినీ కొత్వాలతో పాటు మిత్రపక్షాల నాయకులు కలుసుకుని ఎన్నికల ప్రచారం గావించారు.
సిపిఐ, సిపిఎం, టీజేఎస్ పార్టీలు బలపరుస్తున్న కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి తీన్మార్ మల్లన్న గారి విజయాన్ని కాంక్షిస్తూ గత 15 రోజులుగా కాంగ్రెస్ పార్టీ మిత్రపక్షాల కార్యకర్తలు, నాయకులందరూ కూడా విస్తృత ప్రచారం గావిస్తున్నారు. వారందరికీ ధన్యవాదాలు. ఇంకా 2 రోజుల ఎన్నికలు ఉన్న సందర్భంగా ప్రతి కార్యకర్త కూడా ఈ 2 రోజులు మొత్తం ఇంటింటికి తిరిగి తీన్మార్ మల్లన్న గారి విజయం కోసం ప్రచారం గావించాలని కోరుకుంటున్నాం. తీన్మార్ మల్లన్న గారు ఒక ప్రశ్నించే గొంతుక, ఆయన ఒక గొప్ప శక్తి. ఆయనకు ఓటేస్తే ప్రజా సమస్యల మీద ఎప్పుడు కూడా గలం విప్పి ప్రజా సమస్యల పరిష్కారమే ధ్యేయంగా పనిచేస్తున్న వ్యక్తి. ఆయన్ని ఆదరించి ఈ ఎన్నికల్లో ఆయన్ను అఖండ విజయం సాధించేలా ప్రతి కార్యకర్త కృషి చేస్తారని తెలిసి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.